అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా pithapuram BCY party జాతీయ అధ్యక్షులు bode RamaChandra yadav చేపట్టిన శ్రీ రుద్ర సహస్ర చండీ సహిత రాజశ్యామల యాగం ఐదు రోజుల పాటు ఎంతో వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు. గురువారం పూర్ణాహుతి, జగన్మాత ఊరేగింపు, నిమజ్జనంతో ఈ యాగం ముగిసింది. ఈ సందర్భంగా ఈ యాగంలో పాల్గొన్న BCY party రాష్ట్ర నాయకులు నమ్మి అప్పలరాజు యాదవ్, ఆలమూరు నియోజకవర్గ బీసీవై నాయకులు మోహన్ ప్రసాద్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ నాయకుడు పార్టీ అధ్యక్షులు bode RamaChandra yadav త్వరలోనే రాష్ట్ర రాజకీయాల్లో ఓ గొప్ప చరిత్ర సృష్టిస్తారు అని, ప్రజల మన్నన పొంది ముఖ్యమంత్రిగా గెలిచి రాష్ట్రాన్ని పరిపాలిస్తారని ఆకాంక్షించారు.
pithapuram నియోజకవర్గంలో ఒక రాష్ట్ర క్షేమం కోసం ఈ యాగం చేసిన bode RamaChandra yadav గారికి ముందు ఆయనకు నిజంగా పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత పెద్ద, నేను ఇంతవరకు పెద్ద పెద్ద సీఎంలు పిఎంలు చేసిన యాగాలు చూసాము. తర్వాత ఇదొక్కటే మన ఆంధ్రాలోని అతి పెద్ద యాగం చేసి ఐదు రోజులు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఈ రోజు వరకు కూడా ఇంత పెద్ద భారీ ఎత్తున యాగం చేయడం అనేది అసలు నాకు మాటలు రావట్లేదు. నేను BCY party రాష్ట్ర నాయకులు అండి. నా పేరు నమ్మి అప్పలరాజు యాదవ్, విశాఖపట్నం. విశాఖపట్నం నుంచి కానీ అనకాపల్లి జిల్లా నుంచి కానీ ఎంపీగా పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. రెండు వేల ఇరవై నాలుగుకి ఆయనే మాకు సీఎం క్యాండిడేట్గా మేము గర్వపడుతున్నాము.
నా పేరు మోహన్ ప్రసాద్, ఆదోని నివాసిని. ఆలూరు కాన్స్టిట్యున్సీకి నేను నాలుగు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను. నాకు ఈ సంవత్సరం దేవుని వరము bode RamaChandra yadav గారు రెండు యజ్ఞాలు చేశారు. ఆ రెండు యజ్ఞాలు అంటే నవరాత్రుల్లో ఒక యజ్ఞం చేశారు. ఈరోజు ఐదు రోజులు యజ్ఞము రాజశ్యామల యజ్ఞం చేశారు. ఈ రెండు యజ్ఞాలకు నా యొక్క జీవితం ధన్యమైంది. రెండు చోట్ల కూడా నేను అటెండ్ అయ్యాను. దేవుని ఆశీర్వాదము కరుణించినారు, మంచిగా జరిగింది. ఈరోజు ఇంత దూరం పిఠాపురంలో మా నేషనల్ అధ్యక్షులు గారు ఇంత వైభవంగా చేస్తున్నారంటే ప్రజల సంక్షేమం కోసము, ప్రజలు ఆనందంగా ఉండేలా, వర్షాలు బాగా రావాలి, రైతులు బాగా కావాలి, ప్రజలు బాగుండాలి అని కోరుకొని ఈ యొక్క యజ్ఞాలు చేస్తున్నారు. వేరే అభూత కల్పనాతాలు ఎవరు అనుకోకూడదు. ఎందుకంటే ఆయన చేసే యజ్ఞాలే ఆయన సొంతానికి కాదు, ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం, వర్షాలు బాగుండాలి, పంటలు బాగా రావాలని కోరుకొని చేస్తున్నారు ఆయన. కనుక ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి రాజకీయంగా ఎదగాలని కోరుకొని ఆయన పరంగా నిలబడే అందరూ అభ్యర్థులు కూడా ముందుకొచ్చి ఆయనకు ఒక క్యాబినెట్లో మంచి పోస్ట్లో చూడాలని మేమందరూ అభిలాషిస్తున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.